ఇది ఒక గురుమంత్రమెరుగుమింకొకటి పదిలంబుగనుదాని పాటించి వినుము, మదిని సుమంతైన మరువకు దినము.
ఇది ఉత్త బట్టబాయాలు ఏమీ లేదాని చదువు మురేయి భావాలు. నిధి ఏ ద్వాదశాక్షరమిది వేదాతీత మంత్ర మిది నీకు తెలియజెప్పితి ఇక నీ మనసు పొమ్ము. ఇది ఉత్త బట్టబాయాలు ఏమీ లేదాని చదువు మురేయింబావాలు.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీ గురు బాలరామస్వాముల వారిచే విరచితమైన ఆవరణ విక్షేప రూప శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణతత్వ పదార్థ దరువుల యందు ఈరోజు మనం అరవై ఏడవ ద్విపదార్థం గురుమంత్ర ప్రతాపాన్ని చక్కగా అందచేస్తూ ఉన్నారు. దీనికి మునుపు ద్విపదార్థంలో కలలో తోచినటువంటి రూపము ఎలాంటిదో అలాంటిదే మూలము లేని గుర్తెరిగే శరీరమని షోడశాక్షరి యొక్క మర్మాన్ని తెలియజేసినటువంటి గురుదేవులు దీనిలో నాయన శిష్య, ఇది ఒక గురుమంత్ర మెరుగు మింకొకటి పదిలంబుగను దాని పాటించి వినుము, మది నిసుమంతైన మరువకు దినము. ఇసుమంత కూడా మరువకు, లేశమాత్రము కూడా అశ్రద్ధ వహించకు. ఇంతకు మునుపు చెప్పినటువంటి మంత్రం పదహారు అక్షరముల షోడశి. ఇప్పుడు తెలియచేయబోయేటువంటి మంత్రం పదిరెండు అక్షరముల ద్వాదశి. దానిని భద్రపరుచుకుని అత్యంత జాగరూకతతో నిశిత పరిశీలనతో దానిని గమనించు, దానిని పాటించి విను. ఇక్కడ పాటించనట్లయితే విని కూడా వృధా అవుతుంది. లేశమాత్రము కూడా దానిని మరువకూడదు. ఆ సూచనను గ్రహించేటువంటి విధానంలోనే నీ యొక్క కుశలత, నీ మేధ, నీ ఇంగిత జ్ఞానం విశదమవుతుంది. అది ఏమీ లేనిది. అది దానిని అందుకోవాలి అంటే నీవు ఏమీ లేని స్థితిలో దాన్ని అందుకోగలవు. లేకపోతే ద్వాదశాక్షరి సూచన అందదు, అందినట్లే ఉంటుంది, కానీ అది కుదరదు. ఇక్కడ మది నిసుమంతైన మరువకు దినము ఇది యుత్త బట్ట బయలు, ఇది యుత్త బట్ట బయలు, ఏమీ లేదని చదువు మురేయి బవలు. ఇది ఉత్త బట్ట బయలు శిష్య. ఏది ఇది అనగా ఏది? ఇక్కడనే గురుముఖమున ఎరుక దర్శించాలి శిష్య. అఖండమైనటువంటి పరిపూర్ణ మహాసాగరమునందు ఎరుక తనకు తానే లీనమవ్వాలి. ఇది గురు సూచన, గురు సంజ్ఞ. ఇది ఇది ఉత్త బట్ట బయలు శిష్య. ఏమీ లేదు, ఏమీ లేదు అంటే అది తప్ప ఏమీ లేదు. అది లేకనే ఉన్నది, ఏమీ లేకనే ఉన్నది, ఏమీ కాకనే ఉన్నది, ఏమీ తోచక ఉన్నది. అలా చదువుము రేయి బవలు కూడా ఎప్పుడూ కూడా దానిని నీవు అలా చదవాలి. చదవటం అంటే అక్షరాలు చదవటం కాదు నాయన, నీలోగా అలా చదవగలగాలి, అలా దర్శించగలగాలి. ఇది ఏ ద్వాదశాక్షరమిది వేదాతీత మంత్రమిది నీకు తెలియ చెప్పితి కాని మనసు పొమ్ము. ఇది యుత్త బట్ట బయలు ఏమీ లేదని చదువు మురేయి బవలు. ద్వాదశాక్షరి గోప్యము ఇదే శిష్య. ఇది వేదాతీతమైనటువంటి మంత్రం నాయన ఇది. దీనిని ఏనాడు కూడా విడవకు నాయన. ఇది నీకు తెలియ చెప్పాను శిష్య. దీనిని ఏ దశలో కూడా దీనిని విడిచావంటే కుదరదు శిష్య. ఇది ఎట్టంటే ఒకటి నాయన, వేదాతీతమైనటువంటి మంత్రం ఇది.
ఇది వాచాతీతం, మనోతీతం, భావాతీతం, నిరామయ, నీరంధ్రో నిర్ణయాతీతం, అచల కేవలం ధ్రువ, ఆత్మాతీతం కేవలాత్మా దేహో నాస్తి కదాచన, అస్తి నాస్తి ఇతి కో వేద నిర్ణయో నాస్తి సర్వదా. ఈ అయం వ్యర్థ బాహ్య కోపీన భవతి అనేటువంటి ద్వాదశాక్షరీ మంత్రంలో అదే ఇది యుత్త బట్ట బయలు అన్నది బాలరామ పండితులు. అయం అనే శబ్దానికి అర్థం ఈ స్థూల సూక్ష్మ కారణ మహాకారణ కైవల్య శరీరాలు కావు, ఆత్మయును కాదు. ఈ అయం శబ్దము చేత అది ఉన్నదని కానీ లేదని కానీ చెప్పబడదు. అది పొందబడునది కాదు, పొందబడినది కాదు. ఈ అచల పరిపూర్ణము ఏదైతే ఉన్నదో అది అయం. ఇక్కడ దీనిని ఈ కనపడేటువంటి బాహ్య బయలు అనబడేటువంటి ఆకాశం కాదు ఇది. అది మిశ్రమమై భూతాకాశముగా, చిత్తాకాశముగా, చిదాకాశముగా, నిరాకాశముగా ఉంటుంది. ఇక్కడ భూత భౌతిక పదార్థముల అన్నిటికీ కూడా అవకాశం ఇచ్చేటువంటి ఆకాశం భూతాకాశం. ఈ నిరాకాశమైనటువంటి స్వరూపాన్ని ఎరుగనటువంటి మూడులు భూతాకాశాన్నే పరిపూర్ణ బ్రహ్మమని తలుస్తూ ఉన్నారు. శబ్దగుణం కలిగి ఉత్పత్తి నాశనములు కలిగినటువంటి భూతాకాశం పరిపూర్ణము ఎలా అవుతుంది నాయన? కానే కాదు. ఇది వేదాతీతమైనటువంటిది. ఇది నీకు తెలియచెప్తూ ఉన్నాను. దీనిని శ్రద్ధగా గమనించు. ఆ పరిపూర్ణమును ఉండచూడు. ఇది గురుమూర్తి చూపితే తప్ప సాధ్యము కానటువంటిది. అందుకే ఇది నీకు తెలియచెప్పితి నీ మనసు పొమ్ము. ఇక్కడ నీ మనసు పొమ్ము అనేటువంటి తీర్పు నిశ్చయం చేసేటువంటిది పొమ్ము అన్నమాట. నిశ్చయం చేసిన పిమ్మట నిశ్చయం చేసిన గురువు కానీ నిశ్చయం పొందినటువంటి శిష్యుడు కానీ లేడు. ఇది గురుమంత్ర ప్రతాపమై ఉన్నది అని మనకు చక్కగా తెలియజేశారు. తరువాయి పదార్థాన్ని రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవా.